తెలుగులో చేసింది తక్కువ సినిమాలే అయినప్పటికీ విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకుంది. తక్కువ సమయంలోనే తనదైన ముద్ర వేసిన ఈ ముద్దుగుమ్మ ఇప్పుడు రీఎంట్రీ ఇచ్చేందుకు రెడీ అయింది. స్టన్నింగ్స్ లుక్స్తో ఇప్పుడు Social Media లో కుర్రకారుకు కునుకు లేకుండా చేస్తుంది. Sridevi Vijaykumar తెలుగు సినీ ప్రియులకు పరిచయం అక్కర్లేని హీరోయిన్. ఒకప్పుడు తెలుగులో విపరీతమైన క్రేజ్ ఉన్న హీరోయిన్. Prabhas హీరోగా పరిచయమైన సినిమా ఈశ్వర్. ఇందులో కథానాయికగా Sridevi Vijaykumar కథానాయికగా నటించింది. ఫస్ట్ మూవీతోనే అందం, అభినయంతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఆ తర్వాత తెలుగులో నిరీక్షణ సినిమాతో మరోసారి సినీ ప్రియులను మెప్పించింది. కానీ ఈ బ్యూటీకి అంతగా అవకాశాలు రాలేదు. దీంతో తమిళంలో వరుస సినిమాలు చేస్తూ అక్కడే సెటిల్ అయింది. కెరీర్ మంచి పీక్స్లో ఉండగానే రాహుల్ అనే వ్యాపారవేత్తను పెళ్లి చేసుకుంది. వీరికి రెండువేల ఆరులో రూపిక అనే పాప జన్మించింది. పెళ్లి తర్వాత సినిమాలకు దూరంగా ఉన్న శ్రీదేవి వీర సినిమాతో రీఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత తెలుగులో మరో సినిమా చేయలేదు. ఇక ఇప్పుడు నారా రోహిత్ నటిస్తున్న సుందరకాండ సినిమాలో కథానాయికగా కనిపించనుంది. అలాగే బుల్లితెరపై పలు రియాల్టీ షోలలో జడ్జీగా వ్యవహరిస్తుంది. ఇదిలా ఉంటే తాజాగా Social Media లో Sridevi Vijaykumar షేర్ చేసిన ఫోటోస్ నెట్టింట వైరలవుతున్నాయి. ప్రస్తుతం ఆమె వయసు ముప్పై ఎనిమిది సంవత్సరాలు. ఇప్పటికీ ఏమాత్రం తగ్గని అందంతో కుర్ర హీరోయిన్లకు గట్టిపోటీ ఇస్తుంది. శ్రీదేవి Fitness రహస్యం నిత్యం వ్యాయామం, యోగా, వర్కవుట్స్ చేయడమే అని, అలాగే ఇంటి భోజనం, ఆకుకూరలు తీసుకోవడమని గతంలో ఓ ఇంటర్వ్యూలో తెలిపింది.